నమస్కారం అండి అందరికీ. Matrudevobhava శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి 150 మంది మానసిక వికలాంగులందరికీ కూడా మరి జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలం గంభీపూర్ గ్రామ నివాసులైనటువంటి మరి శ్రీమతి శ్రీ పిల్లి వంశీ గారు, హిమాన్వి గార్ల కుమారుడైనటువంటి మరి దేవాంశ్ నందన్ పుట్టినరోజు సందర్భంగా మరి విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి దేవాంశ్ నందన్ ఇలాంటి పుట్టినరోజులను మరెన్నో జరుపుకోవాలని, మరి ఆ భగవంతుని ఆశీస్సులతో నిత్యం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి 150 మంది మానసిక వికలాంగులందరికీ కూడా మరి విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వారి తల్లిదండ్రులు వంశీ గారు, హిమాన్వి గారు, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు సాయిల్ గారు, సుజాత గారు, మరి గంగాలక్ష్మి గారు, మరి మహేష్ గారు కూడా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి మీ పుట్టినరోజులు, మరి మీ పెళ్లి రోజులు, మరి ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు Matrudevobhava Anadha Ashramamలో జరుపుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి వీరి ఆకలి తీరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరొకసారి చిరంజీవి మరి దేవాంశ్ నందన్కు మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.